శ్రీకాళహస్తి ఆలయం వెనుక ఉన్న రహస్యం తెలుసుకుందామా? ఇక్కడ వెలిసిన శివలింగానికి ఎండ తగలకూడదని ఒక సాలిపురుగు రాత్రి మొత్తం కష్టపడి శివలింగం చుట్టూ గూడు తయారు చేసేది. అయితే అక్కడే ఉన్న నాగుపాము తెల్లవారుజామున వచ్చి సాలిపురుగు కట్టిన గూడు మొత్తం చెరిపివేసి తన నాగుమణులతో శివలింగాన్ని పూజించి వెళ్ళేది. మరి కొద్దిసేపటికి ఏనుగు అక్కడికి వచ్చి తన తొండంతో శివలింగంపై నీళ్లు పోసి శుభ్రం చేసి అక్కడ ఉన్న పుష్పాలతో పూజించి వెళ్ళేది. అలా రోజూ జరిగేది. ఒకరోజు సాలిపురుగు నాగుపాము పూజిస్తున్నప్పుడు అక్కడికి వెళ్ళి, రోజు నువ్వు పెడుతున్న నాగిమణులను ఒక ఏనుగు వచ్చి తీసివేస్తోంది అని చెబుతుంది. కొద్దిసేపటికి ఏనుగు అక్కడికి వచ్చి ఆ నాగిమణిను తీసేస్తున్నప్పుడు నాగుపాము చూసి ఎంతో కోపంతో ఏనుగు తొండంలోకి దూరుతుంది. వెంటనే ఏనుగు పక్కనే ఉన్న బండకు తన తలను కొట్టుకోవడంతో ఆ బండకే ఉన్న సాలిపురుగు, తొండంలో దూరిన నాగుపాము మరియు ఏనుగు ఒకేసారి చనిపోతాయి. ఆ పరమేశ్వరుడి భక్తితో చనిపోయారు కాబట్టి ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి ఆ ముగ్గురిని శివునిలో ఐక్యం చేసుకొని ఈ ప్రదేశానికి ఈ ముగ్గురు పేర్లు పెడతాడు. శ్రీ అంటే సాలిపురుగు, కాళీ అంటే సర్పం, అస్థి అంటే ఏనుగు అని పెడతాడు.
శ్రీకాళహస్తి ఈ ఆలయాన్ని దక్షిణ కైలాసం అని కూడా అంటారు. ఇక్కడ ఉన్న శివలింగం పంచభూత లింగాలలో ఒకటైనటువంటి లింగం. మిగతా నాలుగు లింగాలు తమిళనాడులో ఉన్నాయి. శ్రీకాళహస్తి అనగానే మనకు గుర్తుకు వచ్చేది రాహుకేతువు పూజ. ఆ పూజ టైమింగ్స్, కాస్ట్ గురించి చెప్తాను. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. రాహుకేతువు పూజ ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుంది. ఈ పూజ ఖచ్చితంగా ఇరవై నిమిషాల నుంచి అర్ధగంట పడుతుంది. టికెట్ విలువ ఐదు వందల నుండి ఐదు వేల రూపాయల వరకు ఉంటుంది. మనం ఏమీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కావాల్సినవన్నీ ఇక్కడే ఇస్తారు. శ్రావణ మాసంలో ఈ రాహుకేతువ పూజ చేయించుకుంటే మంచిదని అంటారు. ఈ శ్రీకాళహస్తి ఆలయం గురించి మరిన్ని అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.